అమరావతిని వేశ్యల రాజధానిగా అభివర్ణించడంపై తెలుగు మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్ల చీరలు ధరించి కదం తొక్కిన మహిళా మండలు నెల్లూరులోని గాంధీ బొమ్మ సెంటర్ నుంచి వీఆర్సీ వరకు భారీ నిరసన ర్యాలీ చేశారు. మహిళల ఆత్మాభిమానం దెబ్బతినేలా సాక్షిని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఖబర్దార్ జగన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. మహిళలను కించపరిస్తే శివంగులం అవుతామంటూ హెచ్చరించారు. తప్పుడు రాతలు రాసిన సాక్షిపై తప్పుడు కూతలు కూసిన జర్నలిస్ట్ కృష్ణంరాజు, డిబేట్ నడిపిన కొమ్మినేనిపై చర్యలు తీసుకోవాలంటూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అసెంబ్లీ సాక్షిగా నాయకురాలు భువనేశ్వరమ్మని కించపరిచారు. ఆ రోజు మేము నిన్నటి దినాన ఒక్క మహిళని కాదు, తెలుగుదేశం పార్టీ మహిళని కాదు, మా ఇంట్లో మహిళలని కాదు, ఆంధ్రప్రదేశ్ లో ఉండే మహిళలందరినీ కించపరిచే విధంగా సాక్షి ఛానల్లో డిబేట్ లో కూర్చోబెట్టుకొని ఆంధ్రుల దైవ సమానులైన దేవతల రాజధానిని వేశ్యల రాజధాని అని సంబోధించిన జగన్మోహన్ రెడ్డి అండ్ సాక్షి ఛానల్ కు సంబంధించిన కో అండ్ టీముని కఠినంగా శిక్షించాలి, సాక్షి ఛానల్ను ఎత్తివేయాలి. గతంలో ఐదు సంవత్సరాలు రాక్షస పాలన కొనసాగించి మహిళలను కించపరిచే విధంగా పురుషులతో మహిళలను మాట్లాడించటమే కాకుండా మహిళల వీళ్ళు మా మహిళలనే చెప్పుకునే విధానికి సిగ్గుచేటుగా శ్రీరెడ్డి, రోజారెడ్డి, ఇక విశాఖపట్నంలో ఒకటి నానా భాషలు మాట్లాడి మా స్థాయికి తగ్గట్టు మేము మాట్లాడే విధంగా మాట్లాడలేని వంటి వాళ్ళని తీసుకొచ్చి ఏ రకంగా మాట్లాడిచ్చారో ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనించారు. మరలా కొత్తగా ఈ మధ్య ఒక యాంకర్ను తీసుకొచ్చి నానా భాష మాట్లాడిస్తున్నారు. కొడాలి నాని అయితే మీ, వల్లభనేని వంశీ అయితే మీ, పేర్ని నాని అయితే మీ, ఇక్కడ ఉండే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ ఏమి, కాకాణి గోవర్ధన్ రెడ్డి అయితే ఏమి, ప్రతి ఒక్కరిని మహిళలని విధంగా చూడకుండా ప్రసన్న కుమార్ రెడ్డి మా అధ్యక్షురాలు వంగలపూడి అనితతో కలిపి మహిళల్ని ఏ విధంగా కించపరిచారో ప్రజలందరూ గమనించారు. అందుకే తగిన బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లు ఇచ్చినందుకు వాళ్ళు ప్రెస్టేషన్ తో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, ఏమేమి వాగుతున్నారో అర్థం కాని విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో వాళ్ళకు ఒక్క సీటు కూడా దక్కదు. అభివృద్ధి పనుల్లో దూసుకుపోతున్న కూటమి ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేకుండా బురద జల్లే ప్రయత్నంలో ఏదో ఒక విధంగా బాసుపాలు చేయ తలంపుతో ఎవరెవరినో తీసుకొచ్చి కారు కూతలకు వస్తూ వాళ్ళు మాట్లాడిన విధానానికి ప్రజలు తూ అని ఉమ్మేస్తూ రాబోయే రోజుల్లో మీకు గుండు సున్నా పెట్టి గుండు కొట్టించి గాడిద మీద ఊరేగిచ్చేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి వెయ్యి మంది మహిళలతో నిరసనగా మేము మంచిగా వచ్చి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సాక్షి ఛానల్ని తీసివేయాలి, మూసేయాలి. అలాగే సాక్షి వాళ్ళు వెంటనే మాకు క్షమాపణ చెప్పాలి మా మహిళలకి. ఇవన్నీ కూడా మా అధిష్టానం దృష్టి తీసుకుపోతాము. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు, ఇక్కడ మా పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మా మహిళలందరము మేము ఓర్చుకోలేక సార్ మహిళలకు అవమానం జరిగిందని చెప్తే వెంటనే మాకు తోడున్నందుకు మా అన్నదమ్ములందరికీ కూడా మీడియా సమక్షంలో నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మీడియా నా అన్నదమ్ములకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా మా వంతు మాకు తోడుగా నిలబడాలని, మహిళల్ని కించపరిచే వారు ఎవరైనా సరే బుద్ధి చెప్పే విధంగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నిన్న డిబిట్లో సాక్షి పేపర్లో మాట్లాడుతూ కృష్ణంరాజు గారు, అదే విధంగా కొమ్మి శ్రీనివాసరావు వీరిద్దరు కలిసి డిబిట్ ఏర్పాటు జరిగింది. దేనికయ్యా మీరు డిబిట్ ఏర్పాటు చేశారు అంటే, అమరావతి మహిళలు అంటే రైతులు అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతుల్ని ఈరోజు వారి భాషలో మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే మీకు ఒక ఛానల్ ఉంది సాక్షి, దాంట్లో ఎవరు చూస్తారు? చూసినా కానీ పబ్లిసిటీ అవ్వకుండా ఉంటుందా? మీ వరకు మీ ఇంట్లో మాట్లాడుకుంటే కరెక్ట్, కానీ అది ఛానల్ అని పెట్టుకొని ఈ రోజు మహిళల్ని ఘోరాది ఘోరంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. మీకు గుణపాఠం చెప్పడానికే కదా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి మీకు పదకొండు సీట్లు ఇచ్చింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, మీ వాళ్ళు వచ్చే రోజుల్లో నీకు జీరో చూపించడానికి ప్రయత్నిస్తున్నారయ్యా. ముందు వాళ్ళని అరకట్టుకో, నువ్వు చెప్పకపోతే అక్కడి నుంచి ఎందుకు వస్తుంది? శ్రీనివాసరావు అంటే ఒక గౌరవం ఉన్నది, సాక్షి ఛానల్లో కొంతైనా నిజాయితీ మాట్లాడుతాను. కానీ అతను ఈ రోజు ఆ డిబేట్ పెట్టి ఈ రోజు మహిళల్ని ఇంత నీచంగా మాట్లాడించడం నీకు సిగ్గనిపించట్లేదా అని అడుగుతున్నాం. సిగ్గన్నది లేదా నీకు అని అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు రైతులని మహిళలు మహిళల్ని ఎక్కడ పూజిస్తే అక్కడ గౌరవిస్తే ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ ఆ గ్రామం కానీ సురక్షితంగా ఉంటుంది. ఈ రోజు మహిళల్ని కించపరిచిగా మాట్లాడితే ఏ విధంగా మీకు శిక్ష అన్నది ఇక్కడ తప్పించుకున్న దేవుడు అన్నవాడు ఉంటాడు, కానీ మీకు దేవుడి దాకా కూడా పోకుండా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తున్నాగా మీకు శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. ఈ రోజు సిటీ నియోజకవర్గం నుంచి మహిళలందరూ ఎంతో మంది ఈ రోజు వారే ఏ విధంగా మాట్లాడతారని చెప్పి స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు ధర్నా చేసుకుంటూ వచ్చి స్వచ్ఛందంగా ఒకటో వన్ టౌన్ స్టేషన్ దగ్గరకు వచ్చి మహిళా స్టేషన్ దగ్గర వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఎంత ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ రోజుల్లో ఈ సంవత్సరంలో ఎంతో ఉన్నతమంగా భావించి ఈ రోజు చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నాడు. దాన్ని స్వాగతించడం చేతకాక మీకు ఈ రోజు వచ్చి డిబేట్ లో మాట్లాడుతున్నారు. మీకు తగిన శక్తి విధించాలని మీరు మహిళలందరూ కోరుకుంటున్నారు.